రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. ధనుసు రాశిలో మూలా నాలుగు పాదములు ఏ, యో, బా, బి అనే అక్షరములు, అట్లాగే పూర్వాషాఢ నాలుగు పాదములు భూ, ధ, బాడ అనే అక్షరములు ఉంటాయి. ఉత్తరాషాఢ ఒకటవ పాదం బే అక్షరం ఉంటుంది. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, పూజించేవారు ఒకరు, అవమానించేవారు ఐదుగురు. ఈ రాశి వారికి గ్రహస్థితి చూసినట్లయితే ప్రస్తుతం సంవత్సరాది నుంచి మే పద్దెనిమిది మే పదిహేనో తారీఖు వరకు కూడా బృహస్పతి ఆరో స్థానంలోను, ఆ తర్వాత ఏడో స్థానంలో అక్టోబర్ పద్దెనిమిది వరకు, ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అష్టమ స్థానంలోను, తిరిగి మళ్ళా డిసెంబర్ ఐదు తర్వాత సప్తమ స్థానంలో ప్రవేశిస్తాడు. అట్లాగే శని గ్రహాన్ని గురించి ఆలోచించినట్లయితే నాలుగో స్థానంలోకి ఉగాది నుంచి ప్రవేశిస్తున్నాడు. రాహువు ప్రస్తుతం చతుర్థంలో మీనంలో ఉన్నాడు. అట్లాగే దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే మే పద్దెనిమిది నుంచి రాహు తృతీయంలోనూ కేతువు భాగ్యంలోనూ సంచరిస్తారు. ఈ విధమైనటువంటి గ్రహస్థితి పరిశీలన చూసినట్లయితే మే పద్దెనిమిది నుంచి అక్టోబర్ పద్దెనిమిది లోపల మాత్రమే, అంటే ఆ సమయాన్ని ముందుగా ఎందుకు సూచిస్తున్నానని చెప్పేసి అంటే ముఖ్యంగా వివాహం కానటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ సమయంలో కనుక ప్రయత్నం చేసినట్లయితే వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. కానీ మే పద్నాలుగో తారీఖు వరకు వీరికి గురువు ఆరో స్థానంలో ఉంటే సహజంగా కూడా డైజెషన్ సిస్టమ్ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి చాలా ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. చతుర్థ స్థాన సంచారం వలన, చతుర్థంలో శని సంచారం వలన తల్లికి అనారోగ్య సూచన, అట్లాగే వాహనాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చాలా చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం ఆచితూచి, అంటే ప్రతి విషయంలో కూడా ప్రణాళిక వేసుకుంటూ ప్రణాళికాబద్ధంగా మాత్రమే చదువు విషయంలో ముందుకు వెళ్ళకపోయినట్లయితే చదువులో వెనకబడిపోవడమో, చదువులో బ్రేక్ రావడమో, మీరు అనుకున్నంత ర్యాంక్స్ రాకపోవడమో జరుగుతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక స్థిరాస్తి కూడా మీకు రాబోతుంది. అది వస్తుంది గ్యారంటీగా ఈ సంవత్సరంలో. మే పద్నాలుగు వరకు కూడా భూ సంబంధ వ్యాపారాలు చేసేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఏ కార్యాలైతే మీరు చేపడతారో వాటన్నిటినీ విజయవంతం చేస్తారు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనాదాయ నిమిత్తం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కువ ధనము సంపాదించాలని అత్యాశతో వ్యాపారంలో ఉన్న వాళ్ళైనా ఇంకేదైనా రంగంలో ఉన్నవారైనా కొంత చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యాల్లో పాల్గొని తద్వారా ధనము సంపాదించాలి అన్నట్టు ఆలోచన బుద్ధి స్ఫురణకు వస్తుంది. కానీ అది మంచిది కాదు. అటువంటి విషయాల్లో అంటే ఇల్లీగల్ బిజినెస్ చేసి తద్వారా ఫైనాన్షియల్గా డెవలప్ కావాలని ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని దూరంగా పెట్టడం చాలా మంచిది. చెయ్యవద్దు. చేసినట్లయితే అనేక రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండవలసి వస్తుంది. న్యాయ సంబంధమైన విషయంలోనూ అట్లాగే యాత్రల వలన చాలా విశేషంగా డబ్బు ఖర్చు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఆశ్వీజ కార్తీక మాసాల్లో ధన విష ధన విషయంలోనూ అట్లాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు మీకు వెంటబడేటువంటి అవకాశం ఉంది. తృతీయ రాహు వలన తోబుట్టువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తృతీయ స్థానంలో రాహు సంచారిస్తుంటే విపరీతమైన ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. షార్ట్ జర్నీస్, లాంగ్ జర్నీస్, ప్రయాణాలు రెండు రకాలు. అంటే దీర్ఘకాలిక ప్రయాణం అంటే విదేశాలు వెళ్ళిపోవడం, మధ్యస్థమైన ప్రయాణాలు అంటే ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాం. ఆ ప్రయాణాలు కూడా ఎక్కువ చేయాల్సి వస్తుంటుంది. అలాగే తృతీయ స్థాన రాహు వలన మీ యొక్క అన్నదమ్ములు, అక్కజనులు, సోదర సోదరీమణులు మిమ్మల్ని అపార్థం చేసుకునే స్థితి ఉంటుంది. కాబట్టి వారితో జాగ్రత్తగా మెలగాలి. లేదన్నట్లయితే వాళ్ళతో తీవ్రమైన అభిప్రాయ భేదాలు ఏర్పడి శత్రుత్వం కూడా కలిగే అవకాశం ఉంది. విపరీత పరిణామాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు స్థానచలనం కలిగేటువంటి అవకాశం ఉంది. దానికి తోడు వీరు ఏ పని చేపట్టినప్పటికీ కూడా వృధా భ్రమణం, అనవసరంగా తిరగవలసి వస్తుంది. చేసేటువంటి ప్రయాణాల్లో కూడా ఏమంత ప్రయోజనకరంగా ఉండదు. అంటే కొన్నిసార్లు ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని కార్యాల నిమిత్తం వెళ్తూ ఉంటాం. చేసే ప్రతి ప్రయాణము లాభించాలని చెప్పేసి ఏం లేదు. కానీ ఎక్కడైతే ప్రయాణం చేసినప్పుడు కొన్ని కార్యాలపైన మనం వెళ్ళినప్పుడు ఆ కార్యాలు కూడా విజయవంతం కాక ఏదో సగమైపోయి దాని ద్వారా మనశ్శాంతిని కోల్పోవలసి వస్తుంది. చాలా కాలంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగి దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా ఈ సంవత్సరం కలుసుకుంటారు. మీకు తెలియకుండానే మీకు విపరీతమైనటువంటి ఆవేశం వస్తూ ఉంటుంది. అది రాకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహానికి సంబంధమైనటువంటి అలంకరణ వస్తువులు, డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఈ సంవత్సరం ఇంట్లో మీరు సమకూర్చుకుంటారు. తామున్న రంగంలో పెద్దల యొక్క పరిచయాల వలన విద్య, వ్యాపార ఏ రంగంలో ఉన్నారో, రాజకీయ రంగంలో ఉన్నారో మీ ఉన్నతాధికారులతో, ఉన్నతమైన వ్యక్తులతో పరిచయాల వలన మీరు చేపట్టిన కార్యాలు వారి యొక్క అండదండలతో సఫలీకృతం చేసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి చక్కటి పదవీ యోగంతో పాటు సన్మాన సత్కార్యాలు కూడా పొందుతారు. ఈ సంవత్సరం విద్యార్థులకు మంచి కాలం అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి వస్తుంది. అయితే తాము కోరుకున్నటువంటి కళాశాలల్లో ప్రవేశం కూడా దొరుకుతుంది. సాంకేతిక విద్య, టెక్నాలజీ ఎడ్యుకేషన్ చదువుకున్నటువంటి వారికి కాస్త మధ్యస్థంగా ఉంటుంది.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా జీవితమా పరీక్షాకాలం అన్నట్టుగా ఉంటుంది. మధ్య మధ్యలో కొంత ఉత్సాహంగాను చేసే కార్యాల్లో విజయవంతంగా ఉంటాయి. కానీ చాలా చాలా ఫలితాలన్నీ కూడా మిశ్రమంగానే గోచరిస్తూ ఉన్నాయి. అట్లాగే ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఎక్కడో ఒక చోట అతి విశ్వాసంతో ముందుకు వెళ్ళి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు తప్పనిసరిగా మంచి యోగం కలిగేటువంటి అవకాశం ఉన్నది. దశమ స్థానంలో ఉన్న యొక్క శని దృష్టి వలన ఒక్కొక్కసారి మీరు ఏ రంగంలో ఉన్నవారైనప్పటికీ కూడా సమయ సందర్భానుసారిగా మంచి నిర్ణయాలు తీసుకోకపోవడం వలన మంచి అదృష్టం చేజారడము, మంచి ఉద్యోగం చేజారడము, మంచి వ్యాపారము చేజారడము ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దశమంలో ఉన్న శని రాశిని చూస్తే కాస్త మంద బుద్ధి ఏర్పడుతుంది, సమయానికి తగినటువంటి స్ఫురణ శక్తి లోపిస్తుంది. అందువలన రోజు కూడా వీలైనంత వరకు ఈ రాశివారి సంవత్సరం ఎక్కువగా మెడిటేషన్ చేసినట్లయితే దీని నుంచి బయటకి పడవచ్చు. వ్యవసాయ రంగంలో వారికి ఈ సంవత్సరం స్వల్ప నష్టాలతో బాగుంటుంది. కళారంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఈ రాశివారు మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలనుకున్నట్లయితే ప్రతి సంకట చవితి రోజున గణపతి దేవాలయంలో వెళ్ళి అర్చన చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం, జిల్లేడు చెట్టు వేరుతో జిల్లేడు చెట్టు యొక్క పుష్పాలతో పూజ చేయించుకుంటే మంచిది. మరీ ముఖ్యంగా మరొక సూచన ఏంటంటే తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. భాగ్యంలో ఉండేటువంటి కేతు వలన తండ్రి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ రాశి వారికి అదృష్టవారం వచ్చేసి ఆదివారము, మంగళవారము, గురువారము అదృష్టవారములు. సోమవారం కూడా చక్కగా అనుకూలవంతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అదృష్ట దృశ్య తూర్పు ఉత్తరము బాగా కలిసి వస్తుంది. ఒకటి రెండు మూడు తొమ్మిది సంఖ్యలు బాగా కలిసి వస్తాయి. పసుపు రంగు, ఎరుపు రంగు చక్కగా అనుకూలమైనటువంటి రంగులు. అయితే ఈ రాశి వారికి మరొక ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే ప్రతి నెలలో కూడా అష్టమచంద్ర సంచారం ఉన్న రోజుల్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అంటే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ మూడు నక్షత్రాలు ఉన్న రోజుల్లో ప్రతి నెలలో మీరు జాగ్రత్తగా ఉండకపోయినట్లయితే ఆ రోజుల్లో మీ నోటి నుంచి మాట కఠినంగా రావడం, దురుసుగా రావడం, తద్వారా మీకు వివాదాలు జరగడం, గొడవలు జరగడం జరుగుతుంది. ఏ ముఖ్యమైన కార్యాలు కూడా ప్రతి నెలలో ఆ మూడు రోజులు మీరు చేయకుండా వాయిదాలు వేస్తే మంచిది. లేనట్లయితే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు. ఇది ప్రతి రాశి వారికి సూచన ఉంటుంది. మీరు కూడా ప్రతి నెలలో పంచాంగంలో కానీ క్యాలెండర్లో కానీ ఈ రోజుల్లో ఫోన్లో కూడా తెలుస్తుంది. ఆ మూడు నక్షత్రాలు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు ఉన్న రోజున ఎటువంటి కార్యాలు జోలికి పోకుండా ముఖ్యమైన కార్యాలు వాయిదా వేసి తద్వారా శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. శుభం.